నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Padmavathi collections, LB Nagar. Padmavathi collections నుంచి ఎప్పటికప్పుడు మంచి మంచి వెరైటీ శారీస్ మీకు అందిస్తూ వస్తున్నానంటే అసలు నిజం చెప్పాలంటే వాళ్ళ కలెక్షన్ చాలా బాగుంది. నేనేం తీసుకోవాలనే ఆలోచన ముందు మీకు చూపించడం కంటే కూడా నేనేం తీసుకోవాలి అన్నట్టుగా ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్నీ కూడా బడ్జెట్ రేంజ్. ఎప్పుడు కూడా ఆవిడ కూల్గానే వెళ్తారు, మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే మనం కొనుక్కోగలము, మనం ఎఫర్ట్ చేయగలము అన్నట్టుగా ఉండేటట్టుగానే పెట్టుకుంటూ పెడతారు. ప్యూర్ ఉన్నప్పుడు అది ఎవరికి కావాలో వాళ్ళు తీసుకుంటారు. అలా ఒక ప్లానింగ్గానే పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇవి చక్కగా ఒక పుట్టినరోజో పెళ్లి రోజో ఏదైనా ఉన్నప్పుడు సరదాగా మీరు తీసుకోవడానికి బాగుంటుందండి. అటువంటి వెరైటీ శారీస్ని నేను చూపించబోతున్నాను. మీరు అస్సలు వీడియోని స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ ఫస్ట్ ఈ చీర నాకు చాలా బాగా నచ్చింది. ఫస్ట్ అయితే అసలు నేను ఇది ప్యూర్ అనుకున్నాను తెలుసా. ఎందుకనంటే ఈ సాఫ్ట్ ఉండడం, ఇక్కడేమో పట్టు బార్డర్ ఇవ్వడం, రెండు వైపులా బుటీ స్టైల్ ఇవ్వడం. నాకు ఈ స్టైల్ చూసి నేను ఫస్ట్ ప్యూర్లు పెట్టారు ఇవాళ ఈ కలర్ చూడాలి అనుకున్నా. కానీ ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో వస్తుందండి. ఆర్గంజా టిష్యూ, కానీ ఆర్గంజా టిష్యూ అని కూడా అనలేం, పూర్తిగా సాఫ్ట్ టిష్యూయే. చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుందండి. బాగుంది ఫ్యాబ్రిక్. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది, చిన్న బుటీతోటి బ్లౌజ్. ఎంత బాగుందో చీర, చాలా బాగా నచ్చింది నాకు. ఎంత ఉంది పద్మావతి గారు ఇది?
3950 after discount.
ఇవాళ పద్మావతి గారిని నేను జాయిన్ చేసుకోలేదు, కొంచెం హెల్త్ ఇష్యూ ఉండి. సో నేనే చెప్పేస్తున్నా, మీకు నచ్చితే కనుక తీసుకోండి.
అబ్బబ్బా, భలే ఉంది బ్లౌజ్ మ్యాచ్ అయితే.
3000 బాగుందా? బ్లౌజ్ కూడా బాగా మ్యాచ్ అయింది కదా.
3950 ఆఫ్టర్ డిస్కౌంట్.
అచ్చా, ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు ఇది 3950కి వచ్చేస్తుందండి. బ్యూటిఫుల్గా ఉంది. మనం వేసుకున్నా కూడా ఎక్కడ గుచ్చుకోవడం కానీ అలా లేకుండా చాలా కంఫర్ట్గా ఉందండి. చాలా బాగుంది. నేను ఏ చీర చూపించినా క్వాలిటీ చెప్తూ ఉంటాను, అలాగే మీకు ధర నచ్చితే కొనుక్కోండి అని చెప్తాను. ఇందులో ఎవరిని మేము బలవంతం పెట్టేది ఉండదు ఎవరిది. ఎందుకంటే కొంతమంది ఈ మధ్యన కమెంట్స్ వస్తున్నాయి, అవి ఇది ఎప్పుడు వచ్చేవి కాదు, మరి ఎందుకు వస్తున్నాయో మనం ఆలోచించాలనిపించింది. అయితే మార్కెట్లో అందరికంటే కూడా మనం మంచి మంచి వెరైటీ ఫస్ట్ చూపిస్తాం, ధర చెప్పేస్తాం, మీ కంఫర్ట్ అనమాట. 3950 ఆఫ్టర్ డిస్కౌంట్ అంటే చాలా బాగున్నాయండి. మనకి పట్టు చీరల్లా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది తీసేసుకోమ్మా. నెక్స్ట్ శారీ ఏంటండి ఇది? ఫ్యాబ్రిక్ కొత్తగా కనబడుతోంది నాకు. ఇది కొంచెం మనకి కొత్త ఫ్యాబ్రిక్ అండి. నేను మళ్ళీ అవసరమైతే ఇదే నేను తమ్నైల్లో పేరు పెడతాను.
మట్కా తస్సర్
మట్కా టస్సర్ కదా, కానీ ఎలా ఉంది చెప్పనా, ప్యూర్ జూట్ పట్టు ఉంటుంది చూసారా, సేమ్ అలా ఉందండి.
జూట్ పట్టు సేమ్ అలా,
అసలు లోపల కూడా ఎక్కడా మనకి గుచ్చుకున్నట్టుగా ఏమీ లేకుండా చాలా బాగుంది.
సేమ్ ప్యూర్ క్వాలిటీనే మేడం. ఇందులో అదైనా ఇదైనా.
అంటే మనం కొంతమందికి ఆన్సర్ చెప్పాల్సి ఉంటుందండి, తప్పదు.
అవును,
చాలా బాగుంది శారీ. నేను ఈ రెండు చూసి ప్యూర్ అనుకున్నాను పద్మావతి గారు, ఇవాళ ప్యూర్లు పెట్టారు అనుకున్నాను.
ఫస్ట్ టైం మార్కెట్లో ఇప్పుడే ఫస్ట్ టైం వచ్చింది. ఇప్పుడు ఎవరు ఎంత పెడతారో నాకు తెలియదు కానీ రేటు ప్యూర్ లానే ఉన్నాయి మేడం.
ఓ
క్వాలిటీ అయితే చాలా బాగుంది.
చాలా బాగుందండి, ప్యూరే నిజంగా ప్రీమియం క్వాలిటీ అండి. ఇంకా ప్రీమియం క్వాలిటీలో మనకి ప్యూర్కి దగ్గరగా ఉంది. చాలా బాగుందండి చీర అయితే, చాలా బాగుంది. యాంటిక్ వచ్చింది నా దగ్గర సేమ్, నేను జూట్ పట్టు కడతాను కదా సేమ్ శారీ, ఇంకా అది 13,000 14,000 పెడతాం మనం. ఇది మనకు కొంచెం కంఫర్ట్గా మన ధరలో వస్తుంది. ఎంత ఉంది మేడం ఇది? ఇది కూడా 3950, చాలా రీజనబుల్ ఉందండి.
3950 ఇది కూడా after discount.
క్వాలిటీ కూడా చాలా బాగుంది. మీకు నచ్చేస్తే చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. కలర్స్ కానీ చాలా బాగున్నాయి శారీస్. నాకైతే ఎంత బాగా నచ్చాయో అవి. నాకు ప్యూర్ జూట్ పట్టు కట్టినట్టుగానే ఉంది, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ రెండు ఉన్నాయి కాబట్టి ఆ ఎక్స్పీరియన్స్ తోటి మీకు చెప్తున్నాను. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్లస్ బ్లౌజ్ కూడా చాలా కంఫర్ట్గా, ఫ్యాబ్రిక్ బాగుందండి, చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చి మనం ప్యూర్ డోలాకి వెళ్దామండి. ఈ మధ్యకాలంలో ఇవి చాలా డిమాండ్ ఉన్నాయి శారీస్. చాలా బాగుంది కంచి బార్డర్. ఇప్పుడు డోలాలో ఫైన్ మనకి ప్యూర్ క్వాలిటీకి వస్తుంది, మళ్ళీ చూసుకోక్కర్లా, ఒక పట్టు చీర కట్టినట్టుగా. ప్రస్తుతం ఇవి బాగా మార్కెట్లో ట్రెండింగ్లో ఉన్నాయండి ఈ చీరలు. ఇవి బాగుంటున్నాయి, చాలా బాగుంటున్నాయి. బ్లాక్ అండ్ వైట్ అని, లేకపోతే రెడ్ అండ్ వైట్, అలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి. మీకు బ్లౌజు చక్కగా ఇట్లా వస్తుంది. ఎంత బాగుందో చూడండి శారీ. ఒకటి నేను వేసుకుని చూపిస్తాను మీకు. చాలా బాగుంది. మంచి రెడ్ బ్లౌజ్ దానికే ఇచ్చాడు కాబట్టి మనం ఆ బ్లౌజ్కి వెళ్ళిపోవచ్చు. ఇది ఎంతవరకు ఉందండి ధర?
2250 after discount.
2250కి ఎంత బాగుంది చీర అసలు. కలర్ సిటీ అమ్మ చూపించాను బ్లౌజు.
Colours ఇవ్వండి, ఇట్లా పొడుగులు ఇవ్వ.
2250 సేమ్ అలాగే ఉంటుంది, కానీ మీకు బార్డర్ చేంజ్ వస్తుందండి. ఇవి బాగున్నాయి, మీరు హాయిగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి, నేను చెప్తున్నా. ఎందుకంటే ఇవి మీకు డైలీ వేర్గా ఆ వర్క్ చేసేవారికి, మనకైతే చక్కగా హౌస్ వైఫ్స్కి అయితే మార్కెట్కి వెళ్ళినప్పుడు, లేకపోతే ఏదైనా మార్కెట్ అంటే మళ్ళీ రేపొద్దున కమెంట్ చేస్తాను. నేను పొరపాటున మొన్న ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు కట్టుకోండి చీర అన్నాను, సారీ అండి. ఓటు వేయడానికి కొత్త చీర కొనుక్కోమని మీనింగ్తో నేను అనలేదు, ఎండలో నుంచుని వెయ్యాలి కదా, అది కొంచెం నేను వివరంగా చెప్పలేకపోయాను. అంటే రీల్ వలన, మామూలు స్టోరీ అయితే ఖచ్చితంగా చెప్తాను. మనం ఇలాంటి లైట్ వెయిట్లు కొనుక్కున్నప్పుడు, అలా ఏదైనా ఎండలో పనికున్నప్పుడు మనకు చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ అని చెప్పానండి. అందుచేత ఏంటంటే ఇది మార్కెట్ అంటే మళ్ళీ మేము మార్కెట్కి 2000 పెట్టి కొనుక్కోవాలని మాత్రం అనకండి. ఇప్పుడు షాపింగ్కి వెళ్ళేటప్పుడు మన చీర ఎంత కంఫర్ట్గా ఉంటే మనం అంత చక్కగా షాపింగ్ చేసుకుంటాం. అంటే మనసు శరీరం హాయిగా ఉంటాయి, ఏది కావాలో అదే కొనుక్కుంటాం, డబ్బులు పాడు చేయం. కొన్ని కొన్నిసార్లు మార్కెట్కి గజిబిజి చీర కట్టుకున్నాం అనుకోండి, ఆ షాపింగ్ అంతా కూడా మనం ఆ ఎండల్లో వాటిలో సరిగా చేయలేం. అందుకోసం చెప్తున్నా. ఇది కూడా చాలా బాగుంది. టూర్స్ ట్రిప్స్ వెళ్ళే వాళ్ళకి, డివోషనల్ టూర్స్కి వెళ్ళే వాళ్ళకి అందరికీ కూడా ఈ చీరలు బాగుంటాయి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న చీరలు ఇవి.
2250లోనే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చి ఇది కూడా ప్యూర్ డోలాలోకి వస్తుంది. దీనికి డిఫరెంట్ ఏంటి
సేమ్ ప్యూర్ తస్సర్లో సేమ్ ఉంటుంది.
కదా, ప్యూర్ టస్సర్. అవును, కాకపోతే టస్సర్ బార్డర్ కొంచెం చిన్నది వస్తుంది.
లేదు మేడం, సేమ్, కాకపోతే అది కడ్డీ బార్డర్ వస్తుంది, ఇది కంచి బార్డర్, అంతే తేడా.
అచ్చా, కంచి కడ్డీ బోర్డర్లా వస్తుంది, కరెక్ట్.
నాకు సేమ్ ఉంది, అందుకే అంత క్లియర్గా చెప్తా సేమ్.
అవునవును, మనం చేసాం కూడా.
అదే
ఈ డిజిటల్ ప్రింట్ తోటి టస్సర్లో ఉందండి సేమ్ ఇదే డిజైన్ మీకు ఇప్పుడు డోలాలో వచ్చింది.
తస్సర్.
బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. చాలా బాగున్నాయి ఈ శారీస్. ఎంత ఉన్నాయండి?
ఇది కూడా అంతే మేడం, 2250
అంతేనా? 2250లోనే ఎంత బాగున్నాయి చూడండి శారీస్.
after discount price.
అచ్చా, ఇవన్నీ ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేస్తున్నారు మీకు చాలా తక్కువ ధరలో. ఇదైతే చాలా బాగుందండి, ఒకటి పక్కన పెడితే బాగుండు అనిపిస్తుంది. ఎల్లో బాగుంది, <laughs> మళ్ళీ ఎల్లో దగ్గరికి వెళ్ళాలి. ఎల్లో చాలా బాగుంది. ఇదైతే టస్సర్ అండి, సేమ్ మనం ఈ కలర్ టస్సర్లో చూపించాం సేమ్. మొత్తం 4 శారీస్ ఉన్నాయి. ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి కాబట్టి మీరు టెన్షన్ పడక్కర్లేదు. చక్కగా అలా ఇప్పుడు నేను చూపించిన రెండు డిజైన్స్ కూడా మీరు అలాగా చిన్న చిన్న ఫంక్షన్స్కి వాటికి యూస్ చేసుకునేలాగా తీసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా డోలాలో వస్తుంది. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. వేవ్స్ టైప్ లాగా ఒక 3 కలర్స్ వచ్చాయండి. కంచి బోర్డర్, ఇది కూడా చాలా బాగుంది. వీటన్నిటికీ కూడా చిన్న బుటీతోటి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఎలా ఇచ్చారంటే ఈ చీరలు ఫ్యాబ్రిక్ క్వాలిటీ మంచిగా ఇచ్చి రిచ్గా అంటే పార్టీ వేర్గా కనిపించేలాగా కంచి బోర్డర్ ఇచ్చి మిడిల్ డిజైన్స్ చాలా బాగున్నాయి. ఇది కూడా 2250.
Colours
ఇవి కూడా 2250కి వస్తాయండి. మీకు ఇందులో ఏదైనా నచ్చేస్తే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకుని పద్మావతి గారి అన్నీ బాగున్నాయి. ఈ మొత్తం 3 డిజైన్స్ కూడా దేనికి అదేనండి. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి ఈ చీరలు, ఎక్కడ చూసినా ఉంటున్నాయి. క్వాలిటీ బాగుంటున్నాయి, రఫ్ అండ్ టఫ్గా కూడా బాగుంటాయి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టి చక్కగా బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీకి వచ్చాం. ఇది కూడా బాగుందండి, చాలా బాగుంది. ఇది మనకి ఏంటంటే ప్యూర్ డోలాలోకి వస్తుంది, కానీ చిన్న మనకి మంగళగిరి బార్డర్ స్టైల్ ఇచ్చి మిడిల్ అంతా ఏంటంటే చక్కగా వీవింగ్ స్టైల్ ఇచ్చారు. గ్యాప్లో ఫ్లోరల్ డిజైన్ అండి. చాలా బాగుంటున్నాయి ఈ చీరలు కూడా. నేను పద్మావతి గారి దగ్గర ఇందులో కొంచెం చెక్స్లో తీసుకున్నాను. నేను బ్లూ అమెరికాలో ఉండగానే సెలెక్ట్ చేశాను. కట్టలేదు ఇంకా, బ్లౌజ్ రాలేదండి, అది వచ్చాక కట్టి చూపిస్తాను. ఇదండి బ్లౌజ్. ఎంత బాగుంది చీర అసలు, మనకి పార్టీ వేర్ శారీలా ఉంది. ఎంతవరకు ఉండొచ్చండి ఇది?
ఇది మీకు 3950,
అచ్చా, 3950లోనే మీకు ఈ శారీ వస్తుందండి. కొన్ని చోట్లయితే 4-5 కూడా ఉంది.
4-5 అమ్ముతున్నారు మేడం.
4-5 ఉందిలేండి. మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ 3950కి మీకు ఈ శారీస్ వస్తున్నాయి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. ఈ వెరైటీ కూడా చాలా బాగుంది.
ఇది ఒకటి కొత్త వెరైటీ మేడం,
నెక్స్ట్ శారీ
మలాయి పట్టు అంటారు, మలాయి క్రేప్.
మలాయి పట్టు బాగుంది, చాలా సాఫ్ట్గా మనకి జార్జెట్ శారీ ఉన్నట్టుగా ఉందండి, చాలా బాగుంది.
చాలా బాగుంది.
లోపల కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి, ఎక్కడా కూడా మనకి అసలు ఏది కనీసం గాజులు పట్టడాలు అలా ఏముండదు.
నీట్ ఫినిషింగ్, ప్యూర్ బనారస్ పట్టులా చాలా
మొత్తం ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది, పళ్ళు డిఫరెంట్గా వచ్చింది. తర్వాత బ్లౌజ్ ప్లెయినే రావాలి, ఎందుకంటే మరి చీర అంతా మీకు వీవింగ్ ఇచ్చారు కదా, బ్లౌజ్ ఇలా. సూపర్ శారీ అండి, మామూలుగా లేదు అసలు. పట్టుకోమో ఒకసారి వేసుకుందాం. ఉండు ఉండు, నేను నన్ను వేసుకొని ఇవ్వండి. వాళ్ళు ఒక పద్మావతి గారి దగ్గర వర్క్ చేసే ఇద్దరు కూడా చాలా స్పీడ్, నన్ను వేసుకొని ఇవ్వకుండానే లాగేస్తూ ఉంటారు. చేశారంటే అంత స్పీడ్ చేస్తారండి, లేదంటే వాళ్ళిద్దరి చేత పని చేయించలేము. ఒకసారి వీడియోలో చూపిస్తాను వాళ్ళని కూడా. చాలా బాగుందండి, కంఫర్ట్ ఉంది, మంచిగా ఉంది. అదే చెప్తున్నాను కదా, nagasree diaries తరపు నుంచి వీడియో అంటే అది ఆడుతూ పాడుతూ చేసినట్టు ఉంటుంది తప్ప, అంటే నేను మీతో పాటు కొంటాను కాబట్టి.
పీసెస్ కూడా చాలా బాగుంది.
బాగుందా చీర? అవునా?
భలే.
ఎంత ఉందండి ఇది ధర?
ఇది మీకు 5500.
అచ్చా, బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుంది. 5500 అండి, చాలా బాగుంది. Complete light weight sari, falling material, చాలా మొత్తం శారీ అంతా కూడా బ్రొకెట్ స్టైల్ అండి, చాలా బాగుంది. ఈ చీర కూడా బాగుంది. మీరు ఒకవేళ 5000లో ప్లాన్ చేసుకుంటే ఈ చీరకి వెళ్ళొచ్చు. ఇందులో మంచి కలర్స్ ఉన్నాయి. మలై పట్టు, ఈ మలై పట్టులో మనం ప్యూర్కి వెళ్తే మళ్ళీ ఒక 20,000 ఆ రేంజెస్ ఉంటాయండి.
పొడుగులో పొడుగులో
ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది కూడా మీకు ప్యూర్లోకే వస్తుంది. అంటే ప్యూర్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది మంచి గోల్డ్ కలర్ అండి, ఎంత బాగుందో, డిఫరెంట్ కలర్, ఇంగ్లీష్ కలర్.
పార్టీస్కి సూపర్ ఉంటాయి.
ఇంగ్లీష్కి పార్టీస్కి బాగుంటుందండి. ఆ ప్లెయిన్ బ్లౌజ్ కాకుండా ఇంకా ఏదైనా డిఫరెంట్ ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది చీర. లేకపోతే ఆ ప్లెయిన్ బ్లౌజ్ ఒకవేళ మన ఏజ్ వాళ్ళు తీసుకుంటే కాలర్ నెక్ అలా ట్రై చేయండి, ఇంకా అసలు ఫంక్షన్లో అడిగి తీరాల్సిందే చీర, అంత బాగుంది. ఇవాళ కలెక్షన్ అంత బాగుందండి. ఇంకా మష్రూ సిల్క్ ఎంత బాగుందో మష్రూ సిల్క్. ఇంక దీనికి ఉన్న క్రేజ్ మామూలుగా లేదు అసలు. లోపలంతా కూడా మనకి చక్కగా చిన్న చిన్న బుటీ స్టైల్ వచ్చింది. పైకి వచ్చేటప్పటికి బార్డర్ రెండు వైపులా చిన్న బార్డర్. కలర్ ఎంత బాగుందో చూడండి, వాటర్ కలర్, మనకి సెలబ్రిటీ కలర్ అంటారు కదా అలా. దీనికి ఏంటంటే బ్లౌజ్ ఇలా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. కలర్ అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి. ఇది ఎంత ఉంది పద్మావతి గారు?
ఇది 5100.
5100 ఆఫ్టర్ డిస్కౌంట్లే మీకు చెప్పేస్తున్నారు. 5100లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ మధ్యకాలంలో నాకు నచ్చిన ఫ్యాబ్రిక్ ఏదైనా ఉందంటే ఇదేనండి, మష్రూ సిల్కే. కట్టినప్పుడు ఫీల్ అయ్యి చూశాను ఎలా ఉంటుందని. ఎందుకంటే పద్మావతి గారు నాకు పింక్ కలర్ శారీ నేను అమెరికాలో ఉన్నప్పుడు బుక్ చేసి తెప్పించుకున్నాను. అప్పుడు కట్టి కూడా మీకు చూపించాను, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అప్పుడు. ఆ కట్టినప్పుడు కూడా పద్మావతి గారు ఎలా ఉందంటే, మా కోడలు తీసేసుకుంది ఆ చీర, చాలా బాగా నచ్చి హాయిగా అసలు స్లిమ్గా మనం నడుస్తుంటే కూడా కలర్ మెరుస్తూ భలే ఉందండి చీర.
అవును,
నాకు బాగా నచ్చిన ఫ్యాబ్రిక్ ఏంటంటే ప్యూర్ మష్రూ సిల్కే. కానీ ప్యూర్ అయితే మాత్రం నేను బెనారస్ గ్యాలరీలో చూసాను, 25 వరకు కూడా ఉన్నాయండి. ఇవి ప్రీమియం క్వాలిటీ, ప్యూర్ కూడా ఇలాగే ఉంది ఇంచుమించు, ఇది అది ఒకటే. కానీ ఇది మంచి క్వాలిటీ, మీకు చక్కగా బడ్జెట్ రేంజ్లో వస్తుంది. అంతంత డబ్బు ప్యూర్కి అక్కర్లేదు, ఇలా 2 సార్లు కట్టేస్తే అయిపోతుంది. చాలా బాగుంది శారీ, మన్నకం కూడా బాగుంది. చాలాసార్లు రఫ్ అండ్ టఫ్గా కట్టాం మేము.
నెక్స్ట్ శారీ, ఇది కూడా బాగుందండి. మిడిల్ అంతా కూడా మనకి బాందిని ఇచ్చారు, దాని మీద మళ్ళీ వీవింగ్ బుటీస్ వచ్చాయి. బార్డర్ బాందిని బార్డర్ వచ్చింది. టాజిల్స్ చూడండి ఎంత బాగున్నాయి చక్కగా. దీని హైలైట్ ఏంటంటే బ్లౌజ్. ఇది చీర తీసుకుంటే ఉపయోగం ఏంటి చెప్పనా, బాందిని బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి హాయిగా, చీర మాట ఎలా ఉన్నా. ఎందుకంటే ఇది మీటర్ 25 దాకా ఉంటుంది. 2 సార్లు కొందామని పట్టు తీసుకుని చెయ్యి వెనక్కి లాగేసా, తర్వాత కొందాంలే అని. సో మనకి ఏంటంటే ఈ బ్లౌజు ఎన్నో చీరలకు మ్యాచ్ అవుతుందండి. ఎల్లోకి వేయచ్చు, గ్రీన్కి, అలా కాంబినేషన్గా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా మంచిగా ఉందండి. ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
4500.
అచ్చా, 4500. ఇందులో కలర్స్కి వెళ్దాం. బాగుంది బ్లౌజు ఇందులో హైలైట్ అండి. శారీ కూడా ఏంటంటే మనకి చక్కగా బాందిని బార్డర్ వచ్చి చీరంతా బాందిని చేశారు, చిన్న బుటీ స్టైల్ వచ్చి చాలా బాగుంది. ఇవి కూడా మీరు డైరెక్ట్ ఫంక్షన్స్ కట్టుకోవచ్చు. ఇంకా బ్లాక్ అయితే తోపండి. ఈ మధ్యన ఏంటో బ్లాక్ బాగా వస్తున్నాయి. ఇదివరకు ఇంత బ్లాక్ వచ్చేది కాదు, ఇప్పుడు ప్రతి సెట్లోనూ ఒక బ్లాక్ ఖచ్చితంగా ఉంటుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ శారీ, ఇదేం ఫ్యాబ్రిక్ వస్తుందండి? ఇది
ఇది డోలా, ప్యూర్ డోలా
ప్యూర్ డోలా క్రేప్. బాగుంది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, ఫాలింగ్లా ఉంది. ప్లస్ బార్డర్లో ఏంటంటే చక్కగా మనకి మీనాకారి బుటీస్ స్టైల్ ఇచ్చారు. చీరంతా అక్కడక్కడ బుటీస్ వచ్చాయి. ఇది పళ్ళు వస్తుందండి. కలర్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్. వావ్, ఈ చీర బాగుందండి, చాలా బాగుంది చీర, చాలా అందంగా చక్కగా ఉంది చీర. ఇలా వస్తుంది, అటు పట్టుకోమ్మా. మంచి కనకాంబరంలో కొంచెం డార్క్ వస్తుంది వచ్చి. ఇది ఏంటంటే చక్కగా వీవింగే, పెయింట్ అనుకున్నాను, పెయింట్ కాదు, ఇది కూడా వీవ్ చేశారు.
వీవింగ్.
మొత్తం బార్డర్ అంతా చాలా కొత్తగా వచ్చింది. చెక్స్ బార్డర్ వచ్చి బుటీస్ వచ్చి చాలా చక్కగా డిజైన్ చేశారు. మీనాకారి వీవింగ్ స్టైల్ వచ్చింది. చీర మధ్యలో అక్కడక్కడ బుటీ ఇచ్చి మళ్ళీ మీనాకారి వీవింగ్ వచ్చింది. చాలా బాగుందండి ఈ చీర. ఎంతవరకు ఉంటుందండి ఇది?
3950.
అవునా, బాగుంది, తక్కువలోనే వస్తుంది. 3950లో చాలా మంచి శారీ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. మంచి గ్రీన్ అండి, ఎంత బాగుందో. ఈ చీరలు బాగున్నాయి. ఇవాళ పద్మావతి కలెక్షన్స్లో ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయండి. ఈ వీడియోలో అన్నీ బాగున్నాయి. ప్లస్ అన్నీ కూడా బడ్జెట్ రేంజ్, వినటానికి కూడా ఎంతో హాయిగా చక్కగా 2250 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి 5000 చేంజ్ వరకు ఉన్నాయండి, అంతే. ఎల్లో అయితే బాగుంది, పక్కన పెట్టుకోమంటావా చెప్పండి మీ ఇద్దరు.
మీకు కనకాంబరం బాగుంది.
కనకాంబరం బాగుందంటారా? మళ్ళీ ఎల్లో చీరలు తగ్గిపోయాయి పద్మావతి గారు నా దగ్గర. ఈ బ్లూ కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో చూడండి, కలర్ చాలా బాగుంది బ్లూ.
బాగుంది.
అసలు చూపించిన అన్నింటిలో కూడా ఒక్కొక్కటి తీసుకోవాలనిపిస్తుందండి. చిన్న చీరలు, ఈ మధ్యకాలంలో అన్ని పెద్ద చీరలే కడుతున్నా, అంటే ప్యూర్లకి వెళ్ళిపోయి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క షూట్ కట్టుకోవచ్చు, చక్కగా ఉన్నాయి. 3950. మీరు హాయిగా స్క్రీన్ షాట్ తీసి పెట్టేసి పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు అండి. అప్పుడు చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో. మొత్తం మీకు 9 రంగులు వచ్చాయండి, ఒకటి కాదు రెండు కాదు 9 రంగులు వచ్చాయి. లక్ ఏంటంటే ఇందులో బ్లాక్ లేదు. సో మీరు ఏ కలర్ తీసుకున్నా కూడా మీకు ఫంక్షన్కి బాగుంటాయి. ఈ చీరలో హైలైట్ ఏంటంటే బార్డర్ కూడా చాలా కొత్తగా ఇచ్చారు. నాకు చీర నచ్చింది అనుకోండి, ప్రవాహం ఆగదు, మాటల ప్రవాహం. నచ్చపోతే అని కాదు, స్పీడ్కి వెళ్ళిపోతాం. ఏదైనా ఫ్యాబ్రిక్ నచ్చితే ఇంక అక్కడ ఆగిపోతూ ఉంటా. ఆల్మోస్ట్ ఇవాళ అన్నీ కూడా ఆగుతూ వెళ్ళాలని అనిపించింది అండి. మష్రూ సిల్క్ బాగుంది. తర్వాత మనం ఆ పట్టు చూపించే ఏంటంటే మలై పట్టు, మలై పట్టు కూడా చాలా బాగుందండి. 5900 ఎంతో పడినట్టుంది అన్నారు కదా,
5500.
5500. మలై పట్టు కూడా చాలా బాగుందండి. 2250 నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ అన్నీ బాగున్నాయి. మీకు ఏదైనా నచ్చితే వెంటనే ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకొని, ఒకవేళ అయిపోయినా మళ్ళీ తెప్పించిస్తారు పద్మావతి గారు. సో కొంచెం మీరు వెయిట్ చేసి సపోర్ట్ చేయగలిగితే తను మీకు తెప్పించిస్తారు. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. ప్యూర్ నుంచి మామూలు ఫ్యాన్సీ శారీస్ వరకు కూడా మీకు దొరుకుతాయి. శారీ బిజినెస్ వాళ్ళు కూడా మీరు చక్కగా పద్మావతి గారితో టైఅప్ అయి తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మార్కెట్ కంటే ముందే పద్మావతి గారి దగ్గరికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా బిజినెస్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవచ్చు. మీకు ఇచ్చే హోల్సేల్ ధర వేరే ఉంటుంది కాబట్టి మీరు ఆల్రెడీ ఇప్పటికే మన సబ్స్క్రైబర్స్ చాలామంది తీసుకెళ్తున్నారు. మీరు కూడా ఇంకా కొత్తగా ఎవరికైనా కావాలనుకున్నా కూడా నేను నెంబర్స్ ఇస్తాను, మీరు చక్కగా యూస్ చేసుకోండి. పద్మావతి collections, LB Nagar. నేను ఫోన్ నెంబర్స్, అడ్రస్ అన్ని క్లియర్గా ఇస్తాను. స్టోర్కైనా రావచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you.